హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్ సొరకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి స్పూన్ జీలకర్ర, స్పూన్ శనగపప్పు, స్పూన్ మినప్పప్పు వేయాలి. ఇవి వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక ఆనియన్ వేసి కలపాలి. ఆనియన్ కూడా వేగిన తర్వాత అందులోకి రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. టమాటాలు అందులో వేసి కలిపి టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అందులోకి సోరకాయలు వేసి మంచిగా కలపాలి. సోరకాయలను ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇందులోకి టూ స్పూన్స్ కారం, one spoon salt, one spoon ధనియా పౌడర్ వేసి కలపాలి. ముక్కలకు పట్టేట్టుగా కలిపి మూత వేసేసి ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఇందులోకి నిమ్మకాయ సైజు చింతపులుసు తీసుకున్నాను. నిమ్మకాయ సైజు చింతపండు రసం తీసుకొని వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అలా వాటర్ వేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి కలిపేస్తే సరిపోతుంది.